ఉన్నటువంటి 5,000 కోట్లు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి పంచాయతీలకు ఇచ్చాం. 5,000 కోట్లు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి పంచాయతీలకు ఇచ్చాం. అయితే హాయిగా మనం తెచ్చాం. ఉన్న వాళ్ళందరూ వైసీపీ సర్పంచ్లే, సంతకాలు పెట్టి మొత్తం మళ్ళీ తినేస్తున్నారు. దాని మీద కూడా మనం నిఘా వేయాలి. మనం తెచ్చిన డబ్బు ప్రజల గురించి ఖర్చు పెట్టారా, గ్రామాల్లో అభివృద్ధికి ఖర్చు పెట్టారా, ఒకసారి మనం వెరిఫై చేయవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ మండలాల్ని బలోపేతం చేశాం, జిల్లా పరిషత్తులను బలోపేతం చేశాం. నేను మొన్నే శాసనసభలో చెప్పాను, మార్కెట్ కమిటీలకి మళ్ళీ స్వయం ప్రతిపత్తిస్తాం. ఏ మార్కెట్ కమిటీలో వచ్చినటువంటి సెస్ ఆ మార్కెట్ కమిటీ పాలక వర్గమే నిర్ణయం తీసుకొని వాళ్ళు చెప్పిన విధంగా కార్యక్రమాలు చేయాలని శాసనసభలో మొన్న ప్రకటించాను, అధికారులకు ఆదేశాలు ఇచ్చాను. మీరు కూడా మీ మార్కెట్ కమిటీలో ఏవైనా పనులుంటే అవన్నీ కూడా మీరు పంపిస్తే శాంక్షన్ ఇచ్చి మళ్ళీ మీకు కూడా ఏదో ఉత్సాహ విగ్రహాల్లాగా ఏదో ప్రమాణ స్వీకారం అట్టహాసం చేసి కుర్చీలో కూర్చోడమే కాకుండా మీ ద్వారా కూడా రైతులకు మేలు జరిగే విధంగా, ప్రజలకి మేలు జరిగే విధంగా మంచి నిర్ణయాలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియ.